రాక్ హిల్స్ కాలనీ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం. నేడు నల్గొండ పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీలో గల శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ గణేష్ దంపతుల పూజ, లడ్డూ వేలంపాట, అన్నదానం మరియు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి హాజరై గణనాథుని పూజలో పాల్గొన్నారు. రాక్ హిల్స్ కాలనీ అధ్యక్షులు ఐతగోని సైదులు గౌడ్ ఆధ్వర్యంలో స్వామివారి పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మొదటగా దంపతుల పూజా కార్యక్రమం, తదుపరి లడ్డూ వేలంపాట నిర్వహించారు. కాగా లడ్డూ వేలంపాటలో సోమబోయిన నరసింహ, ధనలక్ష్మి యాదవ్ డెబ్బై ఒకటి వేల నూట పదహారు రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. తదుపరి కమిటీ సభ్యులకు ఘనంగా సన్మానం చేశారు. అనంతరం ముఖ్య అతిథి బుర్రి శ్రీనివాసరెడ్డి కాలనీ అధ్యక్షులు ఐతగోని సైదులు గౌడ్ చేత అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు సోమబోయిన నరసింహ యాదవ్, రేఖా నాగబాబు యాదవ్, చిక్కుళ్ల అంజయ్య యాదవ్, కారింగ్ శంకర్ గౌడ్, పూజారి పెన్నా మోహన్ శర్మ, చెన్నోజు వెంకటాచారి, డాక్టర్ ఆనందం దుర్గాప్రసాద్, సత్యనారాయణ, నరసింహారావు, దైదా రజని, రజిత, రవి, ఐతగోని శ్రీను గౌడ్, ఎర్రబోతు ఆంజనేయ రెడ్డి, రమేష్, బొడ్డు పరమేష్, గణేష్, శ్రావణ్ కుమార్, కనకాల శ్రీనివాస్ మరియు కాలనీ వాసులు, యువకులు, మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
ఈరోజు నవరాత్రోత్సవంలో భాగంగా తొమ్మిదవ రోజు రాకిల్స్ కాలనీలోనే అన్నప్రసాద కార్యక్రమము నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి రాకిల్స్ కాలనీ వాసులే కాకుండా ఇతర కాలనీల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు హాజరై ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మేము అనుకున్న దానికంటే దాదాపుగా ఒక వెయ్యి అనుకుంటే ఒక పన్నెండు వందల పదమూడు వందల మంది హాజరయ్యారు. మా స్వామి దగ్గ వారి దగ్గర ఎప్పుడు అనుకున్న దానికంటే కూడా కొద్దిగా ఎక్కువనే వస్తుంటారు. ఈ అన్నప్రసాదాన్ని విజయవంతం చేసినందుకు వారికి, ఈ అన్నప్రసాదం స్వీకరించిన భక్తులందరూ కూడా మా వినాయక స్వామి ఆశీస్సులు ఇవ్వాలని, రేపు జరగబోయే శోభయాత్రను కూడా ఇలాగనే మేము రాకిల్స్ కాలనీ వాసులందరం కూడా చాలా చక్కగా జరుపుకుంటాము. ఆ స్వామివారిని ఊరేగింపులో మా అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఈనాడు గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మా గణేష్ మండపం వద్ద రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్లో పెట్టిన గణేష్ మండపం వద్ద అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి రాకిల్స్ కాలనీ కాకుండా టౌన్లో దరిదాపుగా మ్యాక్సిమం మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ఆనందింపజేసినందుకు వారికి గణేష్ ఉత్సవ కమిటీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారి అందరికీ, వారికి వారి కుటుంబ సభ్యులకు, పిల్లలందరికీ గణేష్ ఆశీస్సులు ఉంటాయని ఉండాలని ఆశిస్తూ, రేపు జరగబోయే నవరాత్రి విజయ మన శోభాయాత్రను కూడా మేము సామరస్యంగా ఇంతే ఆనందోత్సవాలతో జరుపుకొని గణేష్ ఆశీస్సులతోటి మేము జరుపుకుంటామని ఆశిస్తున్నాం.
గవర్ గణేశుని వినాయకుని నవరాత్రి ఉత్సవాలలో భాగంగా తొమ్మిది రోజు కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు తొమ్మిది రోజు కార్యక్రమాలలో స్వామివారి లడ్డు ప్రసాదాన్ని వేలం నిర్వహించుకోవడం జరిగింది. ఆ వేలంలో ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాలతో మా దాంట్లో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి నరసన్నకి దక్కడం అనేది మా అందరూ కూడా ఆ భగవంతుని మాకు ఆశీస్సులు ఉన్నాయి. ఆ అన్న కూడా వాళ్ళ కుటుంబానికి కూడా ఆ పిల్లలకి పెద్దలకి అందరూ కూడా ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాలు ఎక్కడ ఇక్కడ దాదాపు ఇప్పుడు మేము ఈ కాలానికి వచ్చి కూడా పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో ఎటువంటి కార్యక్రమాలలో ప్రతి గణేశుని యొక్క ఉత్సవాలలో ఎవరైతే యాక్టివ్గా ఆ పార్టిసిపేట్ ఉంటుందో, లోపల ఆ శక్తి ఉంటుందో, అటువంటి శక్తి ఉన్నటువంటి వ్యక్తుల్నే ఆ స్వామివారు ఆ ఉత్సవాలలో ముందు నడిపించి ఇక ఆయన యొక్క ప్రసాదం కానీ ఆయన యొక్క ఆశీర్వచనాలు కూడా ఆ యాక్టివ్ ఉన్న కార్యకర్తలు ఎంపడి ఉంటుంది. ఈ విధంగా ఆ విధంగా ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాల వల్ల ఈ నర్సన్న కూడా ఈ కార్యక్రమాలు అంత మంచి విజయవంతంగా నిర్వహించిండు. మా అందరు కూడా సంతోషదాయకము. అట్లా భగవంతుని యొక్క ప్రసాదం కూడా అన్నగారికి దక్కడం మాకు ఆనందదాయకము. మరి ఈ విధంగా ఈ కార్యక్రమాలు అనేది ఇంకా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే ఈరోజు అన్నదాన కార్యక్రమం. మరి ఈ అన్నదాన కార్యక్రమం అనేది నల్గొండలో ఏ కారణం కూడా ఎటువంటి జరగ జరగదు అటువంటి కార్యక్రమం. అది రాకిల్స్ కాలనీకే దక్కింది. ఆ విధంగా అనేక మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అటువంటి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడానికి మేము సహాయపడ్డాం. వాళ్ళు కూడా అందరూ వచ్చి పాల్గొని ఆ భగవంతుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించారు. రేపు పదో రోజు ఆ నిమజ్జన యాత్రలో భాగంగా మేమందరం కూడా ఆ స్వామివారికి ఆ రేపు శోభయాత్రలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం తీరుస్తామని ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాలు మా అంతా రాకిల్స్ కాలనీ కుటుంబ సభ్యులు సోదరి సోదరులు మనలు కూడా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఆ భగవంతుని యొక్క కటాక్షం ఎల్లవేళలా ఉంటూ ఇక నెక్స్ట్ రాబోయేటటువంటి కనకదుర్గ మా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు అయిపోతున్నాయి. మళ్ళీ ఏం చేయాలని ఉత్సాహం మాకులో ఉంది. ఇదంతా కూడా కొన్ని చిన్న చిన్న ఏమైనా ఉంటాయి, అన్ని సవరణ చేసుకొని వచ్చే అమ్మవారి యొక్క ఉత్సవాలు కూడా అద్భుతంగా వైభవంగా మా రాకీస్ కాలనీ ఆరవ రోడ్ నెంబర్లో విజయవంతం చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
మా మన నల్లగొండలో రాకిల్స్ కాలనీలో గణపతి నవరాత్రోత్సవాలు చాలా అంబరంగా వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నిజంగా మా కాలనీ అధ్యక్షుడు ఐతగోని సైదులు గారి ఆధ్వర్యంలో మరియు గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో చాలా గొప్పగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. నవరాత్రులు అనగానే ఏదో కొన్ని కార్యక్రమాలు కాదు, చాలా కార్యక్రమాలు. నిజంగా చెప్పాలంటే మొదటి రోజు నుంచే మరి ఇక్కడ పూ దంపతుల పూజ కావచ్చు, పిల్లలకు పిల్లలకు సాహిత్యంగా ఇక్కడ మన సంస్కృతి, మన హిందూ సంస్కృతి తెలవటంలో భాగంగా పిల్లల్ని వినాయకుడి వేషంలో, కృష్ణుడి వేషంలో, ఇట్లా యశోద వేషంలో పిల్లలకు అవకాశము, మహిళలకు అవకాశము, పెద్దలకు అవకాశము, అందరికి కూడా ఆ దేవుడి ఆశీస్సులు అందాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా నా పేరు డాక్టర్ ఆనందం దుర్గాప్రసాద్. మా కాలనీలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందినటువంటి వారందరినీ పిలిచి మాకు చాలా ఆనందంగా ఉంది. నేను రాష్ట్ర స్థాయి అవార్డు పొందినప్పటికీ ఇక్కడ అదేవిధంగా ఇక్కడ మాకు సన్మానించారు. ఒక మెమంటో శాలువతో మంచిగా సన్మానించారు. నిజంగా ఇది గొప్ప సన్మానంగా భావిస్తున్నాను. ఇలాంటిది ఇంకా బాధ్యత పెంచిందని కూడా భావిస్తూ ఇక్కడ మా కాలనీలో నిజంగా పిల్లలకు అది డ్యాన్స్ కాంపిటీషన్స్ కూడా నేను పెట్టడం జరిగింది. అంటే పిల్లల్లో మన భారతీయ భారతీయ సంస్కృతి వాళ్ళకు కూడా తెలియాలి. మనం ఎదగటంలోనే కాదు, భవిష్యత్ పిల్లలకు కూడా ఈ యొక్క జ్ఞానాన్ని అందించడంలో భాగంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహిళలు, పిల్లలు, పెద్దలు, మరి కాలనీ వాసులు అందరూ ఇన్వాల్వ్ అయ్యే విధంగా నిజంగా ఈరోజు లడ్డు వేలంలో డెబ్బై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలకు నరసింహ గారు గెలుచుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే కాలనీ అది కమిటీలో కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు, వాళ్ళు గెలుచుకున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. అందుకోసం ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరం కూడా మంచిగా ఇన్వాల్వ్ కావడం జరిగింది. చాలా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో పిల్లలకు గెలు పార్టిసిపేట్ చేసినటువంటి డ్యాన్స్ అదర్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా రేపు విద్యా కాలనీ పిల్లలకు ప్రత్యేకంగా బహుమతులు కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు పొద్దున ఎనిమిది గంటల ముప్పై ఒకటి నిమిషాలకు ఇక్కడ నమ గణేష్ నిమజ్జన నిమజ్జనం కార్యక్రమం శోభాయాత్ర ప్రారంభం కాబోతుంది. కాలనీ వాసులందరూ కూడా పార్టిసిపేట్ చేసేసి ఈ యొక్క శోభాయాత్రని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. కమిటీ మొత్తం అందరి సభ్యుల తరపున కోరుతున్నాను. Thank you.